గదిలోకి పనికిరాని అమ్మ వంటగదిని చాకరీ చేయడానికి కావాలా? స్త్రీ లేనిదే స్త్రీ లేదు. తన భార్యను అవహేళన చేసి అశ్రద్ధ చేశాడు గనకే ఈ మణికంఠ స్వామి పుట్టాడు. మళ్ళీ ఇంటికి ఒక మణికంఠ స్వామిని పుట్టించక్కర్లేదు. స్త్రీకి ప్రథమ తాంబూలం ఇవ్వండి అయ్యప్ప స్వామి దీక్షలో. అమ్మైతే దీపం పెట్టాలి, చెల్లైతే నీకు హారతి ఇవ్వాలి, భార్య అయితే నీకు సేవ చేసి తరించాలి. నువ్వు మాల వేసుకోవడానికి గడ్డం పెంచావు, మాల వేశావు, గుడ్డలు మార్చావు, శరీరం పెంచావు, ముఖాన ఇంతకుముందు లేని బొట్టు పెట్టావు, టోటల్ గా నీ ఆకారం మారిపోయింది. కానీ తెల్లవారుజామున మాలేసుకుంటాను మాత అని నువ్వు చెప్పిన వెంటనే తను ఆ మాటతోనే రోజు కట్టుకునే వాయిల చీర, రోజు ఉతికి వేసుకునే జాకెట్టు, మెడలో మాల లేదు, బట్టలు మార్చలేదు, తన శరీరంలో ఉన్న బుద్ధిని మాత్రమే మార్చి బ్రహ్మచర్య దీక్షలోకి నీకన్నా గడియ ముందే వచ్చేస్తుంది నీ ఇల్లాలు, నీ తల్లి, నీ భార్య, నీ అక్క, నీ చెల్లి. అలాంటి వారికి మనం ఏం చేయాలి? ప్రథమ తాంబూలం ఇవ్వాలి. నీకు అనేక రకాల గుర్తులున్నాయి దీక్షలో. అందుకనే ఎవరన్నా అడిగినప్పుడు నేను దీక్ష తీసుకున్నానని చెప్పకూడదంట స్వామి. మేము దీక్షలో ఉన్నాం అంటే ఇంటికాడ ఒక మనిషి కూడా ఉన్నది. జగద్గురువులైనటువంటి రామకృష్ణ పరమహంస తను దీక్ష వహించి బ్రహ్మచర్యాన్ని స్వీకరించడానికి ముందు పరిగెత్తుకుని ఇంటికి వచ్చి తలారా స్నానం చేసి మెట్ల బజారులో ఉన్నటువంటి రోడ్డు మీద నుంచుని సూర్యుడిని చూస్తూ, నాకు నేను చేయొచ్చు శారదాంబ, కానీ బ్రహ్మచర్య వ్రతం నీతో అనుమతితో మాత్రమే కుదురుతాది, అందుకని నా తల్లిగా నన్ను అనుగ్రహించని పాదాల మీద పడ్డాడట. ఆ మాట విన్నప్పుడు వదిలిపెట్టిన కురులు ఆ జన్మాంతం శారదా పరదేవత జడ ఎరబోసుకునే మనకు ఫోటోలో కనపడుతుంది. రామకృష్ణ పరమహంస భార్య తల్లి అయిపోయింది బ్రహ్మచర్య దీక్షలో. అలా నీ భార్య ఏమవుతుంది? మాత అని సంబోధిస్తున్నావు, తల్లి అవుతుంది. బిడ్డ, మాల వేసుకున్నవాడు నాకు బిడ్డ. ఎంతకాలం? మండల కాలం. గురుముద్ర, శాస్త్రముద్ర, రుద్రముద్ర, విష్ణుముద్ర, శివముద్ర, సత్యముద్ర, కేశముద్ర, శాంతముద్ర అనబడే ఈ ముద్రమాల, ఈ 30 రూపాయల లంగియా, 3 రూపాయల మాల, 30 పైసల విభూతి చందనమా, సుబ్బారావు సుబ్బారావు స్వామి, రంగారావు రంగారావు స్వామి, రాంబాబు రాంబాబు స్వామి, లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ స్వామి, అనేకమైన పేర్లు బదులు మీకు స్వామి జరుగుతున్నారు. మీరు అన్నవరం వెళ్ళారు, దేవుడు దేవుడే, నువ్వు నువ్వే. మీరు తిరుపతి వెళ్ళారు, దేవుడు దేవుడే, మీరు మీరే. మీరు సత్యదేవుడి దగ్గరికి వెళ్ళారు, సింహాచలం, దేవుడు దేవుడే, మీరు మీరే. మరి ఈ 30 రూపాయల లుంగి కట్టి 3 రూపాయల మాల వేసి విభూతి చందనాలు పెట్టుకుంటే నిన్నటి దాకా తిట్టిన అమ్మ, నిన్నటి దాకా పొగిడిన నాన్న, నిన్నటి దాకా 3 రోజులు అవుతుంది వెళ్ళాడు, వచ్చాడు, గేటు తీశాడు, పెట్టవే వచ్చాడుగా కొడుకు అని చెప్పి తిట్టే నాన్న, వాళ్ళ కొడుకుని వాళ్ళ అమ్మ నాన్నే తిడతంటే ఈడి పిల్లలు చూసి ఆ ఇంట్లోనేమో కొడుకు రాగానే ఎదురెళ్ళి కాళ్ళకు నీళ్ళు ఇస్తున్నారు, మా ఇంట్లోనేమో మా నాన్న రాగానే మా నాయనమ్మ ఎందుకు ఇలా తిడుతుందని తండ్రిని అడగలేక, తాతను మాట్లాడలేక ఏమిటో మా నాన్న తప్పని తన మాటలు తలలోనే పెట్టుకుని ఒక సమయానికి, నాన్న పక్కింటి పిల్లలందరూ స్కూలుకు వస్తున్నారు నాన్న, వాళ్ళ అబ్బాయిలు వాళ్ళ నాన్న తీసుకొస్తున్నాడు, జారిపోయే వాటర్ బాటిల్ని పైకెత్తి, చిన్న కన్నా 4:40 వదిలిపెడతారు, నేను వచ్చేప్పటికి 5 అవుతుంది, రోడ్డు దాటబాక అక్కడే ఉండి నేను వచ్చి తీసుకెళ్తానని రోజు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి బిడ్డలు తీసుకెళ్తున్నారు నాన్న. కానీ మేము 9 నుంచి 10కి వచ్చాం, 6వ తరగతి నుంచి ఇప్పటి వరకు ఒక్క రోజు కూడా నన్ను హాస్పిటల్ స్కూల్ నుంచి తీసుకురాలేదు. మేము వచ్చేటప్పటికేమో, నువ్వు వచ్చేటప్పటికేమో మేము నిద్రపోతాం, నేను లేచేటప్పటికేమో నువ్వు వెళ్ళిపోతావు, ఏంటి నానా నీ ఉద్యోగం అని చెప్పి తల్లినో తండ్రినో అడుగుతుంటే వీడికున్న దుర్వ్యసనాలు చెప్పలేక, నేను ఫలానా ఉద్యోగం చేస్తున్నానమ్మా, ఎయిర్ ఫోర్స్ అమ్మా అంటే గాలికి తిరగటం, ఎయిర్ ఫోర్స్ లో ఉన్నానమ్మా అని చెప్పలేక తల వంచుకుంటే ఇలాంటి భర్తను కట్టుకుని తన కన్న బిడ్డల చేతే ప్రశ్నింపబడుతున్నానని చెప్పి భార్య పౌడి చెంగు తడిచిపోయి ఉంటుంది ఎప్పుడు. ఎందుకు? కన్నీళ్లతో. భర్తను అధమాయించలేక, పెరిగే బిడ్డలకు సమాధానం చెప్పలేక, తల్లిదండ్రుల యొక్క కోపానికి గురై వాడింట్లోనే వాడు దొంగతనం చేసే స్థితిలో ఉన్న ఎంతో మందిని ఒక ఫైనల్ మార్నింగ్ వాడి మనసు మారి గురుస్వామి దగ్గరికి వెళ్ళి చంద్రగిరిపేట శివాలయంకో రంగడిగుడిలో ఉన్న అయ్యప్ప స్వామి గుడికో వెళ్ళి గురుస్వామి మాల వేయమని అడిగితే గురుస్వామి తన శక్తిని దారపోసి తన ముందు నుంచున్న వాడిని బిడ్డగా తలిచి గురుముద్ర శాస్త్రముద్ర అనబడే 108 పూసలు కలిగిన మాలని మెడలో వేస్తే నిన్న తిట్టిన నాన్న, నిన్న తిట్టిన అమ్మ, నిన్న ప్రశ్నించిన తండ్రి నిన్నటిని మర్చిపోయి గేటు తీసి నీకు హారతులిచ్చి స్వామి వస్తున్నాడు, దేవుడు వస్తున్నాడు, స్వామి దేవుడాయే మాల వేసినాక మాలేసుకున్నాడ మనిషి దేవుడు, మాలలో ఎంతటి మహిమలున్నాయంటూ. నిన్నటి వరకు నీ జీవితం వేరు, నీ మాట వేరు, నీ పలుకు వేరు, నీ తిండి వేరు, నీ నడక వేరు. కానీ తెల్లవారుజామున ఒక్కసారి నీ మాట నడక అన్ని మారిపోయాయి. స్వామి అనంగానే ఒంటిలో ఎన్ను పూసలో చలి బయలుదేరతారు. నిన్న తిట్టింది అమ్మ, ఇవాళ హారతిస్తుంది అమ్మ. 40 రోజులు నిన్ను దేవుణ్ణి చేసింది, 41వ రోజు ఇరుముడి కట్టింది, 42వ రోజు బస్ ఎక్కించింది, 49వ రోజు తిరిగి ఇంటికి వచ్చారు. కర్మజాలకు ఆదివారం వస్తే ఆదివారం సాయంత్రం మాయమవుతున్నావు, మంగళవారం దాకా మళ్ళీ కనపట్టలేదు. అమ్మా అబ్బాయి ఇంటికి వచ్చాడు కదా అంటే వచ్చాడు పెన్నాం ఆదివారంగా వాళ్ళంతా ఫోన్ చేశాడు, హలో కమింగ్ సార్ అన్నాడు. 40 రోజులు నీ మెడలో పాము లాంటి మాలతో నువ్వు దేవుడు అయ్యావు. 49వ రోజు పాకుడు మెట్ల మీద జారిపడినట్టు మళ్ళీ వెళ్ళి ఆ కొట్టుకాడికి వెళ్ళి పడిపోయేవరే. మాలేసుకుంటేనేరా ఈ స్వాములు, మాల తీస్తే అందరూ ఆ స్వాములేరా అంటుంది సమాజం. మనం మారాలి మన జీవితాలు. ఒక్కసారి మాల వేసుకుంటే నీ జీవితంలో వచ్చిన చైతన్యం, ఒక్కసారి మాల వేసుకుంటే నీ జీవితంలో వచ్చిన మార్పు మెట్టు మెట్టుకు పెరిగినట్టు, అలా మెట్టు మెట్టుకు పెరిగి కొబ్బరి చెట్టుగా మారి నువ్వు సమాజానికి ఉపయోగపడరా అని చెప్పి 18వ యాత్ర చేసిన వారికి కొబ్బరి చెట్టు ఇచ్చింది శబరిమల యాత్ర దీక్ష. ఆలోచించుకోండి, your self thinking హయాం నేను ఎవరు, ఎక్కడున్నాను, ఎటు పోతున్నాను? 40 రోజులు నాకు సమాజం పెద్దపీట వేసింది, మీ మెడలో దండ వేసి. 49వ రోజు మనం ఏం చేస్తున్నాం అనేది తెలుసుకున్న నాడు, నా మాటలిని ఒక్కడు మారిన నాడు నా జన్మ ధన్యం. ఈ పూజ చేయించినందుకు 4 లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ జన్మ ధన్యం. చూసిన ఇనిన మీరందరి జన్మ ధన్యం. తల్లిగా మనకు అనేక సేవలు చేసి అనేక రకాలైన ఇబ్బందులకు ఎదురై అనేక రకాల ఇబ్బందుల్లో మనల్ని కాచి కాపాడి అమ్మ అమ్మా నువ్వు చేసిన బొమ్మలమమ్మ, అమ్మా నువ్వు చేసిన బొమ్మలమమ్మ, ఉన్ననాడు నీవు తిన్నావమ్మ, ఏకపచ్చులెన్నున్నావమ్మ, రక్త మాంసములు పాలుగా చేసి, ఈ రక్త మాంసములు పాలుగా చేసి పసిపాప జనము పెంచావే. అమ్మ మనసులో అమృతమున్నది, అమ్మ పాదముల గంగ ఉన్నది, అమ్మ పాదముల గంగ ఉన్నది. అమ్మను మించిన దైవమేదిరా, అన్నను మించిన ధర్మమేదిరా. అమ్మా నాన్నకు అన్న పెట్టరా, అన్నా వదినకు అన్న పెట్టరా. ఢిల్లీని ఏలే రాజైనా తల్లికి బిడ్డే. అమ్మా అని నువ్వు పలికినప్పుడు ఆ గర్భంలో ఉన్నటువంటి కదలిక కనిపెట్టు, నువ్వు కూడా తండ్రి అయినాడు తెలుస్తాది. ఒక ఆయన భుజాల మీద ఎక్కి తిరుపతి వెళ్ళాడట. తిరుపతిలో దర్శనం చేసుకుని ధ్వజస్తంభం కాడ మొక్కటానికి వచ్చాడట. అప్పుడు పక్కనున్న ఆయన అడిగాడట, ఏరా పిల్లోడా దేవుని బాగా చూశావా అని. చూశాను కానీ తాతయ్య, దేవుడు దర్శనమైన తర్వాత కానీ నాకు తెలియలేదు, నేను ఇప్పటి వరకు ఇంకొక అని. అంటే నేను చాలాసార్లు చూశాను, మొదటిసారి కొడుకు వచ్చాడు కనుక వాడికి కనపడదని తన దర్శనాన్ని మానుకుని ఆ కొడుకుని భుజాలెక్కించుకున్న తండ్రులు ఎంతమంది ఉన్నారు ఈ సభలో. తండ్రులకు సలాం. అప్పుడు అనిపించింది వాడికి, ఎప్పుడు తాతయ్య దేవుణ్ణి అయితే చూశాను కానీ బయటకు వచ్చినా కానీ తెలియలేదు, ఇప్పటి వరకు నేనున్నది ఒక దేవుడి భుజాల మీదేనని. అది తండ్రిగా మనకిచ్చిన అర్హత.
మీరందరూ తండ్రులయ్యారు, ఇప్పుడు తెలుస్తుంది మీకు అర్హత. కడుపు నిండా ఆకలుండి జేబు నిండా డబ్బుండి, కడుపు నిండా ఆకలుండి జేబు నిండా డబ్బుండి, తినటానికి పదార్థాలు అందుబాటులో ఉన్నా కూడా నేను ఈ పూట ఇడ్లీ తినటం మానుకుంటే దొరికే 14 రూపాయలు రేపు నా బిడ్డ పెళ్లి నాటికి చక్కని పూల పంట కొనటానికి వస్తాయని చెప్పి దాచుకుని ఆ పూటకి ఆకలిని నీళ్లతో చంపుకునేవాడు రా తండ్రి అంటే. అలాంటి తండ్రి ఆశలకు ఎంతమంది బిడ్డలు గండి కొడుతున్నారు, ఎంతమంది బిడ్డలు తండ్రి మాట వింటున్నారు, ఎంతమంది బిడ్డలు తండ్రి యొక్క ఆలనా పాలనలో బతుకుతున్నారు ఆలోచించండి. ఊరుకొక రామ మందిరం, సందుకొక సాయిబాబా గుడి, ఊరుకొక రామ మందిరం, ప్రతి సెంటర్లోనూ ఒక దుర్గాదేవి ఆలయం, వినాయకుడి ఆలయం. ఇవి చూసుకుని మనం తొడలు కొట్టుకోవాలా? ఊరు బయట పిల్లలు వదిలేసిన పెద్దల కొరకు ఏర్పాటు చేసిన ఓల్డేజ్ హోములను చూసుకుని మనం సిగ్గుపడాలా తెలియని స్థితిలో ఉంది ఈరోజు హిందూ ధర్మం. మేమొస్తున్నాం మేమొస్తున్నాం మేమొస్తున్నామని మన ధర్మాన్ని పలచన చేయటానికి, మన ధర్మాన్ని విడదీయటానికి మన మధ్యకు దూరి వారందరూ వచ్చేసి మా మతం గొప్పది, మా దగ్గరకు రండి, మా దగ్గరకు రండి అని బొట్టు తీస్తున్నారు, మెట్టె తీస్తున్నారు, బొట్టులు మెట్టులు పారయ్యమన్నారు. హిందూ ధర్మాన్ని మించిన ధర్మము భక్తిలో లేదంటూ హిందూగా బతకరా, హిందూగా పుట్టావు, హిందూగా బతకరా, హిందువు అంటే దేశాన గమ్యముగా.
శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప.
ఎక్కడో కేరళ రాష్ట్రంలో 4000 సంవత్సరాల నాడు ఆర్యాంబ శివగురువులు అనే ఒక పేద బ్రాహ్మణుల ఇంట పుట్టి కేవలం 32 సంవత్సరాలు బతికి, నేను 32 ఏళ్లే బతుకుతానని ముందుగానే తెలుసుకుని బ్రహ్మరహస్యాన్ని 8వ సంవత్సరంలో బ్రహ్మరహస్యంగా సన్యసించి తన 32 సంవత్సరాల్లో 3 సార్లు ప్రాణగండాన్ని దాటి 32వ సంవత్సరం పూర్తవుతుంది, తెల్లారితే 33 వస్తుందనగా అందరూ చూస్తుండగా కేదారనాథ్ మంచు పర్వతాల్లో అలా సంగమం చెంది కనపడకుండా మాయమైపోయి హిందూ ధర్మాన్ని రక్షించడానికి తన బ్రహ్మచర్యాన్ని స్వీకరించి అక్కడ శృంగేరి శంకరమఠంలో శారదాపీఠాన్ని మొదటి స్థానంగా.